సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచే మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచి ఉండుడి. లూకా ఇరవై నాలుగు నలభై తొమ్మిది. యేసు ప్రభు ఎనిమిదోసారి బేతనియను సందర్శించిన సంగతి లూకా ఇరవై నాలుగు యాభైలో వ్రాయబడి ఉన్నది. ప్రభు బేతనియా నుండి పరలోకమునకు ఎక్కిపోయెను. యాభై ఒకటో వచనము. ప్రభు పరలోకమునకు ఆరోహణం కాకముందు జరిగిన సంగతుల వివరము అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. పైనుండి శక్తి పొందు వరకు కనిపెట్టవలనని ఆయన శిష్యులకు ఆజ్ఞాపించెను. ఆయన శిష్యులుగా ఉండగోరిన యెడల మొదటిగా వారు ఆయనకు లోబడవలెను. ఆయన సమయం కొరకును కనిపెట్టవలెను. తరచుగా మనము దేవుని సమయమునకు ముందుగా కానీ లేక వెనుకగా కానీ వెళుదుము. అయితే మనము దేవుని ఆజ్ఞ కొరకును సమయము కొరకును కనిపెట్టుటకు నేర్చుకోవలెను. రెండోదిగా మనము సంపూర్ణముగా పరిశుద్ధాత్మ ఆధిపత్యము కింద ఉండవలెనని అపోస్తుల కార్యంలో ఒకటి ఐదు. మూడవదిగా శిష్యులు ఆజ్ఞాపించరాదు. అపోస్తుల కార్యములు ఒకటి ఏడు. మనం ఆయన స్వాధీనంలో ఎల్లప్పుడూ ఉండవలెను. ఆయన సర్వాధికారి.